వినాయకుడా మంచిగా రావాలి నాయన, చెక్క మంచిగా ఇగో చూడండి, ఇగో ఉండపాకం వచ్చిందండి.
<laughs> ఆ! ఆ! ఆ!
అతుకుపోతుంది దీనికి.
ఆహా!
పిండి వడియాలు వచ్చు, సగ్గుబియ్యం వడియాలు వచ్చు, మళ్ళీ రవ్వతో పెట్టచ్చు, బియ్యపు రవ్వతో వడియాలు వచ్చు, సగ్గుబియ్యంతో పెట్టచ్చు.
ఆ! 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 ఆహా! అదేలే. ఆ!
మళ్ళీ పిండి వడియాల్లో, మరి పిండి వడియాల్లో నువ్వులు వేయచ్చు, తెల్ల నువ్వులు భలే బాగుంటాయి.
గుమ్మడికాయ. ఆ! ఆ! హుహు.
80 ఏళ్ల అమ్మమ్మ చేసిన వెనకటి కాలం నాటి స్పెషల్ పల్లీ చిక్కీ అండి. ఇది మెత్తటి పల్లీ చిక్కీ అంటారు. దీంట్లో 2 రకాల వెరైటీ పప్పులు కూడా వేసాము. ఎలా తయారు చేసామో చూద్దామా, మాట్లాడుతూ ముచ్చట్లాడుతూ. ఈ పల్లీ చిక్కీ తయారు చేసుకోవడం కోసం ఒక కప్పు పల్లీలు లేదంటే ఒక పావు కేజీ పల్లీలని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ అస్సలు పెట్టొద్దు, ఓపిక్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేస్తే మంచి కలర్ వస్తాయి, లోపల వరకు ఫ్రై అవుతాయి. వీటిని చాట్లో పోసి చల్లారబెట్టేసుకొని ఇలా పొట్టంతా తీసేసి 2 పలుకులుగా తయారు చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇందులో 2 రకాల వెరైటీ పప్పులు కూడా వేసానని చెప్పాను కదా, చాలామంది కలర్ చూసి గుర్తుపట్టే ఉంటారు. ఒకటి వచ్చేసి పంప్కిన్ సీడ్స్, ఒకటేమో వాటర్ మిలన్ సీడ్స్ అండి. పిల్లలు ఉత్తగా విడిగా తినమంటే అస్సలు తినరు. అందుకనే దాగుడు మూతలు దండాకోర్ పల్లి చిక్కీలో వేసేద్దాం అని దొంగతనంగా కనిపించకుండా వేసామనుకోండి, హెల్తీగా తింటారు. వీటిని కూడా మంచిగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా చల్లారిన తర్వాత పల్లీలలో మిక్స్ చేసి రెడీగా పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా పావు కేజీ ఉన్నాయి. అండ్ బెల్లం కూడా పావు కేజీ తీసుకున్నాను. అండ్ కప్పుల రూపంలో కూడా సేమ్ అండి. ఒక కప్పు పల్లీలు తీసుకుంటే బెల్లం కూడా తురిమింది ఒక కప్పు.
ఆ! ఈరోజైతే మా మా ఇంటికి ఒక అమ్మమ్మ వచ్చారు. పిండి పట్టించుకుంటా ఉంటారనమాట. ఈ సమ్మర్ వస్తే చాలు వడియాలని అన్ని రకాల వడియాలు పెడతా ఉంటారు. అయితే నేను ఇప్పుడే పల్లీ చిక్కీ చేద్దామని అన్నీ రెడీ చేసుకుంటుంటే, ఏంటమ్మా పల్లీలు వేయించుతున్నావు అని అంటే, ఇట్లా పల్లీ చిక్కీకి రెడీ చేసుకున్నామమ్మా అంటే, నాకు కూడా వచ్చమ్మా అంటే, సరే ఈ అమ్మమ్మ వాళ్ళు పాతకాలం వాళ్ళు కదా, వీళ్ళ స్టైల్లో ఎలా చేస్తారో చూపిద్దామని చెప్పేసి ఇంకా అమ్మమ్మతో అయితే చేపిస్తున్నాను. చేస్తారా అమ్మమ్మ అంటే ఒక్క నిమిషం కూడా లేట్ కాకుండా చేస్తా అంటుంది ఓపికతోటి.
పల్లి పట్టు,
ఇప్పుడైతే అమ్మమ్మ స్టైల్లో ఎలా ఉంటుందో పల్లీ చిక్కీ చూద్దాం.
పల్లి పట్టి, పల్లి చెక్క, పల్లి చెక్క.
పల్లి పట్టి. ఇంతేనా అమ్మమ్మ? ఇందులో పల్లీలును పుచ్చగింజలు ఇవి వేసాం, పిల్లలకు మంచిది కదా అని చెప్పేసి ఈసారి వేసా.
అంతేనమ్మా, అంతే. వేస్తారు ఇవి. అదేలేమ్మా, మంచి పని చేసినారు.
ఇవైతే విడిగా తినమంటే తినరు కదా. ఇందులో ఏంటి అంటే పుచ్చగింజలు ఉన్నాయి, గుమ్మడి గింజలు ఉన్నాయి.
భలే పిల్లగాళ్ళు భలే, ఇంత చెక్క తిన్నా చాలు భలే.
అవును, విడిగా తినమంటే తినరు కదా, అందుకనే ఇట్లా చేసి పెట్టా.
విడిగా తినరు తినరు.
ఇవి పావు కేజీ, అన్నీ కలిపి పావు కేజీ అమ్మమ్మ.
అదే చాలు చాలు చాలు.
బెల్లం కూడా పావు కేజీ దంచి పెట్టిన ఇక్కడ. కొలత అంతేనా అమ్మమ్మ?
ఎండ పోస్తావు పోయింది, ఒక ప్రక్క పెడతాను.
చూడండి అమ్మమ్మ. చాలా
కొన్ని పోయండి.
చాలా అమ్మమ్మ.
చాలు.
వడియాల కొలత కూడా ఎంత చక్కగా చేస్తారో, పిండి వడియాలు, సగ్గుబియ్యం వడియాలు అన్నీ చేస్తారంట.
అవును
వడియాలు ఏమేమి వచ్చమ్మమ్మ నీకు?
అమ్మా,
వడియాలు ఏమేం చేయడం వచ్చు నీకు?
పిండి వడియాలు వచ్చు, సగ్గుబియ్యం వడియాలు వచ్చు, మళ్ళీ రవ్వతో పెట్టచ్చు, బియ్యపు రవ్వతో వడియాలు వచ్చు, సగ్గుబియ్యంతో పెట్టచ్చు.
అదేలే.
మళ్ళీ పిండి వడియాలు, మరి పిండి వడియాల్లో నువ్వులు వేయచ్చు, తెల్ల నువ్వులు భలే బాగుంటాయి.
గుమ్మడికాయ. గుమ్మడి వడియాలు చేస్తారా అమ్మమ్మ?
గుమ్మడికాయ వడియాలు పెట్టా, వచ్చు నాకు గుమ్మడికాయ వడియాలు.
<chuckles> మినపప్పు కూడా.
మినపప్పు వడియాలు పెట్టా, మినపప్పు రుబ్బి పెట్టా, రుబ్బి మినపప్పు వడియాలు పెట్టా.
ఆహా. ఎంత ఓపికమ్మమ్మ, ఇప్పటికి కూడా ఇట్లా అన్ని రకాలు చేసుకుంటుండ్రు.
చేసా అండి. మళ్ళీ చక్రాలా పెట్టా.
ఆహా, చక్రాలు వడియాలు. అంటే గిద్దెలలో పెట్టి ఒత్తేయడం.
రవ్వ ఉడకబెట్టేసి దాన్ని కూడా కొలతేము గిద్దెలలో పెట్టి చక్రాలు చేశాను.
ఆహా. ఆహా. <chuckles> ఆ!
దాంట్లో జీలకర్ర మరుగుతాయిగా, జీలకర్ర ఉప్పు దింపిన తర్వాత ఇంత పెరుగు వేసి కలపడం, గిద్దెల్లో పెట్టి చేశాను.
ఆ! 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 హ్మ్. హ్మ్. హుహు.
చక్రాల గిద్దెలు, మళ్ళీ కారపూస గిద్దెలు పెట్టి వచ్చేసా.
ఆ! ఆహా! మనం ఇప్పుడు తెల్లగా రావడానికి సోడా ఉప్పు ఇట్లా పొంగడానికి వేసుకుంటాం కదండి, దాని బదులు అంటండి పెరుగు వేసుకోవాలంటండి.
ఒక అలవాటు అంతే. అంతే
పెరుగు వేసుకుంటే తెల్లగా ఉంటాయంట, పొంగుతుంటాయంట మంచిగా.
పొంగుతాయి. నూనెలో వేయంగానే పొంగుతాయి, తెల్లగా ఉంటాయి.
ఆ! ఆహా! <chuckles> ఇప్పుడు బెల్లం పావు కేజీ దంచి కొన్ని వాటర్ అయితే పోసామండి.
మినపప్పు చాలు చాలండి, మరుగుతాయి, ఇవి మరి బాగుంటాయి.
ఇట్లా మునిగేంత వరకు వాటర్ అయితే. ఇప్పుడే నెయ్యి కూడా వేసుకున్నారండి కొంచెం. మనమేం పాకం అయిన తర్వాత వేస్తాం కదా, ఇప్పుడు ముందే వేసేసారు అమ్మమ్మ అయితే.
ఇంకా మంచి వాసన వస్తుంది, కమ్మని చెక్క కూడా మంచి వాసన వస్తుంది.
అదే.
రాసుకోవాలి.
ముందే ప్లేట్కి అయితే నెయ్యి రాసుకొని పెట్టుకోమని రెడీగా అంటున్నారు.
కొంచెం నెయ్యి కొంచెం మరిపెట్టి రాయండి బాగా.
రాస్తుంటే వస్తుంది.
బాగా రాస్తే అతుక్కోదు పళ్ళానికి.
అదేలే. ఈ ప్లేట్కి నెయ్యి రాయడం వల్ల అంటండి మనం చిక్కీ వేసినప్పుడు అంటే అట్టుకోకుండా మంచిగా వస్తుందంట.
మంచిగా అదే.
మనం ఒక 2 చెంచాల వాటర్ వేసుకుంటాం కదండి, అట్లా కాదంటున్నారు అమ్మమ్మ. పాకం ఉడికితే మంచిగా వస్తుంది అని కొన్ని ఎక్కువే నీళ్ళు పోసుకోవాలంటున్నారు అమ్మమ్మ.
ఏమండి, బెల్లం మనం మునగాలి కదండి, బెల్లం మునగాలి కదా, వేసిన బెల్లం.
ఆ, ఆ,
ఇదిగోండి చూడండి, వస్తుంది.
ఆ, ఆ. ఇట్లా మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలా?
అదే ఉండపాకం వచ్చింది.
ఆ, అదేలే.
తగ్గించండి,
మంట తగ్గియాలా? ఇట్లా ఉండపాకం వచ్చినప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
సిమ్ములో సిమ్ములో ఉంచండి. అదే చాలు.
మధ్య మధ్యలో పాడవకుండా మళ్ళీ వచ్చిందో లేదో చెక్ చేసుకోవడం కోసం.
అది అదే అమ్మ, ముదురు పాకం కాకుండా ఉండాలి. ఇక వచ్చిందిరా, తగ్గించి పప్పు పోయండి, పప్పు పోస్తాను.
వచ్చింది. ఆ, ఆ.
ఇలా ఉండాలి పాకం.
ఎట్లా చూంచమ్మమ్మ, ఎట్లా ఉండాలో పాకం, పాకము ఎట్లా ఉండాలో
చూడండి ఉండగా ఉంది చూడండి, నీళ్ళు వేస్తే చూడండి ఉండగా వచ్చింది.
ఆ, ఆ. ఇట్లా ఉండుంటే సరిపోతుంది.
లేపాకం ఇట్లా ఉండగా ఉండాలి.
ఆ.
పప్పు నీళ్ళు అతుకుపోతుంది.
మీరిట్లా చేసేది అమ్మమ్మ, ఈ పాకం ఉన్నప్పుడు తీసేది.
అది పోయండి పోయండి.
ఆహా. ఆ. ఇంక ఇప్పుడైతే పాకం వచ్చిందంటండి, ఇందులో పోసేస్తున్నా. పావు కేజీ పల్లీలు ఇప్పుడు ఇట్లా కలుపుకోవడమేనా అమ్మమ్మ ఈ పాకంలో?
అమ్మా
ఇదంతా ఇట్లా కలుపుకోవాలి.
బాగా కలిపి పళ్ళల్లో పోయి
ఆ పాకం అంతా ఆ పప్పులకు పట్టేంత వరకు ఇట్లా కలుపుకోవాలి.
అంతే అండి, మొత్తం పడుతుంది.
ఇట్లా ప్లేట్లో వేసుకొని ఇట్లా సమానంగా అదుముకోవాలంటండి.
అంతే అంతే అంతే.
చెంచా ఇక్కడ ఉందిగా, అతుక్కున్న దాన్ని
ఈ గంటె కట్టుకున్నది కూడా తీయండి అంటున్నారు అమ్మమ్మ.
అదే అదే అమ్మ.
ఇట్లా మంచిగా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇంకా దీన్ని చల్లారేంత వరకు ఉంచాలంటండి.
చల్లారా నాయకుడా మంచిగా రావాలి నాయన, చెక్క మంచిగా.
అమ్మ అమాయకత్వం, వంటల గురించి ఎన్నో ముచ్చట్లు, ఇవన్నీతో పాటు మనం ఎంతో టేస్టీ అయిన మెత్తటి పల్లి చిక్కీ కూడా సూపర్గా రెడీ అయిపోయిందండి. చాలా బాగా వచ్చింది. ఇది మన పల్లీ చిక్కీలాగా క్రిస్పీగా కరకరలాడుతూ పంటికి నొప్పిలాగా అలా ఏమనిపించదు. చాలా టేస్టీగా మెత్తగా ఉంది. అండ్ ఇందులో రెండు రకాల పప్పులు కూడా వేసాం కదా, అవి కూడా చాలా హెల్తీ. పిల్లలైనా చాలా పెద్ద ముసలి వాళ్ళకైనా ఇవి చాలా బాగా సెట్ అయింది. ఎలా అనిపించింది అమ్మమ్మ కబుర్లతోటి ఈ వంట నచ్చిందా? అయితే అమ్మమ్మ కోసం ఒక లైక్ చేయండి. ఈ అమ్మమ్మతో సరదా ముచ్చట్లు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే, బాయ్ బాయ్.